వారి యొక్క బంధువుల సమాచారం మేరకు మాకు ఇక్కడికి వచ్చినట్లుగా ఇక్కడ ప్రయత్నం చేసి అబార్షన్ కానట్లయితే మరి యొక్క ఆసుపత్రికి వెళ్ళినట్టుగా మాకు సమాచారం అందడము. దీంట్లో కాసిం రాణి అనే కాసిం మరియు రాణి అనే వీళ్ళిద్దరు వ్యక్తుల ఇన్వాల్వ్ అయినట్టుగా, రాణి అనే ఆవిడ మరి ప్రైవేట్గా స్టాఫ్ నర్సుగా పనిచేసుకుంటూ మరి ఇలాంటి గర్భ విచ్ఛిత్తి గర్భాలు తీసేసే కార్యక్రమంలో పాలు పంచుకున్నట్లుగా మాకు సమాచారం అందడంతో మరి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. మరి ఆసుపత్రి చూసినట్లయితే మరి ఎవరూ కనిపించట్లేరు, డాక్టర్స్ లేరు, స్టాఫ్ లేరు. మరి ఏ ఊడ్చే వాళ్ళైనా శుభ్రత క్లీనింగ్ కార్యక్రమాలు చేసే వాళ్ళు ఎవరూ కనిపించట్లేరు. మరి మాకు అందిన సమాచారం మేరకు మరి ఏ ఏ డాక్టర్స్ ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళ యొక్క డెసిగ్నేషన్స్ ఏంటి అనే విషయం పైన ఆరా తీయడానికి కొన్ని ప్రిస్క్రిప్షన్స్ మేము కలెక్ట్ చేయడం జరిగింది. దీనిపైన ఇన్ డీటెయిల్గా మేము ఎంక్వైరీ కూడా చేస్తాం. మరి ఎంక్వైరీ చేసి మరి వాళ్ళ పైన కేసులు పెట్టే కార్యక్రమం అవుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఆసుపత్రిని మూసివేయడం జరుగుతాం. ఇప్పుడు మాత్రం ఆసుపత్రిని మూసేసి సీజ్ సీజ్ చేయడం, మూసివేయడం అంటే ఆసుపత్రిని
మూసేస్తాం, సీజా. రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేస్తారు.
సీజ్ చేసి ఆసుపత్రిని సీజ్ చేస్తున్నాం. తర్వాత ఈ యొక్క డైరెక్టర్ ఎస్కే కాసిం పైన మరి ఆయనకి ఆసుపత్రిని డైరెక్టర్గా పెట్టి ఆసుపత్రికి రిజిస్ట్రేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇమీడియట్గా ఇప్పుడే తక్షణమే మనం రిజిస్ట్రేషన్ రద్దు చేస్తున్నాం. ఫిజికల్గా ఆసుపత్రిని క్లోజ్ చేసి సీజ్ చేసి తాళం వేసి ఆ తర్వాత కార్యక్రమంలో భాగంగా మరి మా దృష్టికి వచ్చినట్లుగా మరి ఎఫ్ఐఆర్ నమోదైనట్లుగా మరి మాకు ఇంకా కాపీ రాలేదు. మేము కూడా కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ కూడా సమాచారం అందించి ఎఫ్ఐఆర్ కాపీని కూడా తెప్పించుకునే టట్టుగా మేము ముందుకెళ్తామనే విషయాన్ని తెలియజేస్తాం.
సార్ జిల్లా వ్యాప్తంగా
మరి ఈ పద్ధతిలో మరి ఆడపిల్లను గుర్తించే విధానంలోనైనా టీబీ పరీక్ష కేంద్రాల్లో మరి ఇలాంటి ఆసుపత్రుల్లో ఆడపిల్లని గుర్తించి గర్భ విచ్ఛిత్తి గర్భస్రావాలు చేసే పద్ధతులు ఎక్కడ జరిగినా కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆసుపత్రుల రిజిస్ట్రేషన్ రద్దు, ఆసుపత్రులను సీజ్ చేయడము, ఎఫ్ఐఆర్ నమోదు చేయడము, మరి పోలీస్ కేసు కూడా అదే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా జరుగుతుంది. ఈ పద్ధతిలో కఠినమైన చర్యలు వైద్య ఆరోగ్య శాఖ తీసుకుంటుందనే విషయాన్ని మరి అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకు మరి తెలియజేయడం జరుగుతూ ఉన్నది, ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
సార్ ఎక్కువగా ఇటువంటి ఆర్ఎంపీ డాక్టర్లే వాళ్ళ నేతృత్వంలోనే కన్సల్టింగ్ హాస్పిటల్
ఎస్, మీరు అన్నట్లుగా గ్రామాల్లో మరి చిన్న చిన్న కుగ్రామాల్లో, తాండాల్లో మరి యొక్క ఆర్ఎంపీ వ్యవస్థ అనేది నడుస్తూ ఉన్నది. వాళ్లకు ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమిటంటే, ఎప్పుడైతే క్వాలిఫైడ్ డాక్టరు మందులు రాస్తాడు, వాటిని ఏ పద్ధతిలో వాడుకోవాలో చెప్పాలి. ఒక దెబ్బ తగులుతుంది, క్వాలిఫైడ్ డాక్టర్ మందులు రాసి కట్లు కట్టించుకోమని చెప్తాడు. ఆ కట్లు కట్టే విధానంలో వాళ్ళు కట్లు కట్టి ఒక పుండైనా లేకపోతే దెబ్బలైనా గాయమైనా ఫ్రాక్చర్ లాంటిది ఏదైనా దానికి సంబంధించిన ఫిజికల్గా ప్రథమ చికిత్సను చేయవలసిందిగా మాత్రమే వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయి తప్ప, మరి ఇంజక్షన్ చేసే విధానము, గ్లూకోజ్ పెట్టే విధానము, ఆపరేషన్ చేసే విధానము, ఇలాగ గర్భస్రావాలు చేయడానికి చేయడమే కాదు ప్రోత్సహించడం కూడా నేరం అనే సంగతి మరి చెప్పడం జరుగుతూ ఉంది.
ప్రథమ ప్రథమ చికిత్స చేయాలి.
అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతూ ఉంది, ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. మీలాగా పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా మరి మనం చెప్పడం జరుగుతుంది. అయినా కూడా అడపదడప ఇలాంటి సంఘటనలు జరగడం అనేది చాలా బాధాకరం. అయినా కూడా మరి ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ మరి ఇలాంటి యొక్క గర్భస్రావాలు చేసే వ్యవస్థలపైన మరి ఉక్కుపాదం మోపి వాళ్ళని రాకుండా చేయడానికి, అలా చేయకుండా చేయడానికి మరి వైద్య శాఖ కట్టుబడి ఉంటుందనే విషయాన్ని మేము ప్రజలకు మరి భరోసా ఇవ్వడం జరుగుతుందని తెలియపరుస్తున్నాం.